Friends, welcome back to our channel N S SAGUBADI. మీ mirapalo గ్రోతింగ్ ఆగిపోయిందా? telladoma అనేది అధికంగా ఉందా? nalli తామర పురుగుల వల్ల కుసలు మాడుతున్నాయా? అలాగే ఈ mirapalo అధికంగా సన్న పురుగు కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా mascow అనేది స్ప్రే చేసుకోవాలండి. సో ఈ మాస్కోను వచ్చేసి మనము ఒక ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ మాస్కోను స్ప్రే చేయడం వలన ముఖ్యంగా మనము mirapalo రెండు రకాల ముదుర్లు అనేది క్లియర్ చేసి మనకు గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే telladoma, nalli, తామర పురుగు, దాంతోపాటు సన్న పురుగు ఇలా అన్నింటినీ మనకు ఈ mascow అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. అంటే ఒకే మందు మనకు ఐదు రకాలుగా పనిచేసి తోట అనేది గ్రీనిష్గా నలుపుగా రావడానికి మనకు ఈ mascow అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఈ mascow కావాల్సిన రైతులు సమాచారం కొరకు అలాగే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.